మన bcciకి ప్రపంచ క్రికెట్ను శాసించేంత స్థాయిని తెచ్చిపెట్టింది ఏంటిది అంటే ipl. అయితే ipl కేవలం మన bcciకి ఆ స్థాయిని తెచ్చిపెట్టడమే కాదు, cricket యొక్క నామ రూపాలనే మార్చేసింది అన్నమాట. క్రికెట్లో లీగ్ క్రికెట్ను ఇంత ఫేమస్ గానికి కారణం కూడా మన ipl అనేది మన అందరికి తెలిసిందే. ఇప్పటి వరకు మస్తు లీగ్ క్రికెట్లు వచ్చినాయి. రెండు వేల ఎనిమిదిలో ipl వచ్చిన తర్వాత దాన్ని చూసుకొని ఇప్పటికి కూడా ఏడాదికి ఒక కొత్త లీగ్ cricket అనేది వస్తూనే ఉన్నది. అయినా కూడా ఏది కూడా ipl దరిదాపుల్లో కూడా రాలేకపోతున్నది. ipl అనేది టాప్ లీగ్ క్రికెట్లు అన్నింటిలో కూడా టాప్. మన bcciకి సంవత్సరానికి వేల కోట్లు తెచ్చి పెడుతున్నది కూడా. అటువంటి ipl ఇప్పుడు bcciకి వేల కోట్లలో నష్టం కూడా చేస్తున్నది. అవును, ipl వల్ల bcciకి ఒక్క ఏడాదిలో ఎంత నష్టం వచ్చిందో తెలుసా? ఆరు వేల ఆరు వందల కోట్లు. నిజంగానే ipl bcciకి నష్టాలను తెచ్చి పెడుతున్నది. అయితే ఈ నష్టాలు అనేవి ఎలా వచ్చినాయి, ఎందుకు వచ్చినాయి, రానికి కారణాలు ఏంటివి అనేది నేను ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తా. అయితే రెండు వేల ఇరవై మూడులో మన ipl యొక్క వాల్యూ కనుక చూసుకుంటే ఎంత ఉన్నదో తెలుసా? తొంభై రెండు వేల ఐదు వందల కోట్లు. అవును, అక్షరాల తొంభై రెండు వేల ఐదు వందల కోట్లు మన ipl value. కానీ ipl value sudden గా వన్ ఇయర్ లో అంటే రెండు వేల ఇరవై నాలుగుకి ఎంత పడిపోయిందో తెలుసా? ఎనభై రెండు వేల ఏడు వందల కోట్లకు వచ్చేసింది, అది దిగజారింది. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఆ వాల్యూ ఇంకెంత తగ్గిందంటే అది ఎక్కడికి వచ్చిందంటే డెబ్బై ఆరు వేల ఒక వంద కోట్లకు వచ్చింది. అంటే తొంభై రెండు వేల ఐదు వందల కోట్లకి వెళ్ళి డెబ్బై ఆరు వేల ఒక వంద కోట్లు, అంటే మొత్తంగా పదహారు వేల నాలుగు వందల కోట్లు రెండేళ్లలో ipl వల్ల bcciకి నష్టం అనేది జరిగింది. అయితే ఈ నష్టం ఎందుకు జరిగిందంటే బ్రాండ్ వాల్యూ పడిపోవడం వల్ల. ఆ బ్రాండ్ వాల్యూ పడిపోవడానికి ముఖ్య కారణం ఏంది అంటే మెయిన్ గా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో జరిగింది ఏంది, ipl రైట్స్ కోసం పోటీ పడ్డ హాట్ స్టార్ అట్నే వయాకామ్ ఎయిటీన్ అంటే జియో, ఇవి రెండు కలిసిపోయినాయి. ఈ రెండు కలిసిపోవడం వల్ల ipl కోసం మార్కెట్ లో పోటీ అనేది లేకుండా పోయింది. ఆ కారణంగా రెండు వేల ఇరవై నాలుగులో బ్రాండ్ వాల్యూ తగ్గుతాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో మళ్ళీ బ్రాండ్ వాల్యూ తగ్గింది. దీనికి కారణం ఏంది అంటే కొత్తగా తెచ్చిన రూల్స్. bcci ipl కోసం కొత్త రూల్స్ తెచ్చిన విషయం మనందరికీ తెలిసిందే. మెయిన్ గా ipl కు భారీ ఆదాయాన్ని తెచ్చిపెట్టే ఫ్యాంటసీ యాప్ల ప్రమోషన్లను bcci ఆపేసింది అనమాట. అంటే కొత్తగా వచ్చిన ఆన్లైన్ గేమింగ్ బిల్ కారణంగా ఇటువంటి ప్రమోషన్స్ ఇక నుండి ipl లో ఉండవు అని చెప్పింది. అంటే మెయిన్ గా డ్రీమ్ లెవెన్ లాంటి ఇక నుండి అటువంటి యాప్స్ ప్రమోట్ చేయము అని చెప్పడం వల్ల bcciకి వేల కోట్లలో నష్టం అనేది తెచ్చిపెట్టింది అనమాట. అయితే ఇంతే కాదు, ఇప్పుడు లేటెస్ట్ గా ipl twenty twenty six auction అనేది జరగబోతున్నది. ఈ ఆక్షన్ కు ముందు ఇటువంటి నష్టాలు bcciకి ipl వల్ల రావడం అనేది అది ఆక్షన్ పైన అట్నే నెక్స్ట్ ఇయర్ ipl రెండు వేల ఇరవై ఆరు సీజన్ జరుగుతుంది కదా, ఆ సీజన్ లో మ్యాచ్లు జరిగేటప్పుడు ఆ మధ్యలో వేసే యాడ్స్ అట్నే ఆ సీజన్ లో ప్రమోషన్స్ కోసం వచ్చే బ్రాండ్స్ కూడా రేటు తగ్గిస్తాయి. కాకపోతే ipl రెండు వేల ఇరవై ఆరు మ్యాచ్లకు ఇంట్రెస్టింగ్ గా జరుగుతాయి. ఆ సీజన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మన ipl brand value పెరిగే ఛాన్సులు కూడా ఉన్నాయి. కాకపోతే అది జరుగుతుందో లేదో తెలియాలంటే ipl రెండు వేల ఇరవై ఆరు ఏ విధంగా జరుగుతుంది అనేది మనం చూడాల్సి ఉన్నది.